హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని ఆ బాబాగారిపై అందరూ కూడా నమ్మకం పెట్టుకొని మీ ఉన్న కోరికలన్నీ నెరవేర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ సాయి నీ మీద గౌరవం ఉంటే వెంటనే ఇక్కడున్న గణపతిని తాకు బిడ్డ, ఆగిపోయిన పనులకు పునాది వేస్తా అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. మనం ఎన్నో రోజులుగా ఒక పనిని అనుకుంటూ ఉంటాం, అది ఎప్పుడు కూడా వాయిదాల మీద వాయిదాలు పడుతూనే ఉంటాయి. కాబట్టి లేదంటే ఏదో ఒక సమస్య వలన ఆ పని అనేది ఆగిపోతూ ఉంటుంది. అలాంటి పనులు ఏమైనా ఉంటే, మన జీవితంలోనే ఏమైనా తీరని కోరిక గనక ఉంటే బాబా గారు తప్పకుండా తీరుస్తారు. ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న కోరిక ఏదైనా ఉంటే అది వెంటనే తీరుస్తారు అని బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అందిస్తున్నారండి. సాయి ఎప్పుడు కూడా తన బిడ్డల పట్ల ఎంతో ప్రేమ ఆప్యాయతను చూపిస్తారు. ఎప్పుడైనా సరే మనం సాయి అని పలకగానే వెంటనే మనకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తారు. నిజంగా మీరు నమ్ముతారో లేరు, నమ్మకంతో ఏది ప్రయత్నం చేసినా కూడా అది విజయం సాధించగలదు. నమ్మకం అనేది చాలా ముఖ్యం. ఒక వస్తువు పైన అయినా సరే, లేదంటే ఒక మనిషి పైన అయినా సరే, ఒక జీవి పైన అయినా సరే, ఏ ప్రాణి పైన అయినా సరే మనకు నమ్మకం అనేది కలగాలి. నమ్మకం ఉంటేనే ఏ బంధమైనా సరే బలపడుతుంది అన్నదే సాయి సిద్ధాంతం. తల్లి, నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలి అంటే ఈరోజు నీ కోసం తెచ్చిన ఈ సందేశం, ఈ సంతోషాన్ని కాదంటావా? ఉన్నత స్థాయిలో నిలబడడానికి నేను ఇస్తున్న అవకాశం అని భావించు. తల్లి, నీ జీవితంలో ఎన్నో చూసావు, ఎంతో అనుభవాన్ని నువ్వు పొందావు. అన్ని కష్టాలు నాకే ఇచ్చావు కదా బాబా అని అంటున్నావే. నీ బాధలు తగ్గడానికి, నీ మనసులో ఉన్న ఆవేదనని తొలగించడానికి నేను ఈ అవకాశాన్ని తీసుకొచ్చాను తల్లి. నీ జీవితం ఇక సంతోషాలతో నిండిపో, నీ కుటుంబంతో ఆనందంగా ఉండడానికి గణపయ్య నీ కోసం వస్తున్నాడు. ఆహ్వాన పలుకు, నీ జీవితమే మారిపోతుంది తల్లి. ఏ పని మొదలుపెట్టినా కూడా ముందుగా నీ ఏ కార్యం చేసినా కూడా, నీ ఇంట్లో మంచి కార్యమైన శుభకార్యమైనా సరే, ఏ పూజ నిర్వహించినా ముందుగా ఆరాధించేది ఆ గణపయ్యనే. రేపు బుధవారం రోజు గణపయ్య నీకు మంచి అన్ని నీకు ఆటంకాలని తొలగించేస్తాడు.
మన హిందువుల యొక్క నమ్మకం, ఒక పురాణ గాథ ఉంది. అందుకే గణపయ్యని ఎప్పుడు ఆరాధించినా కూడా నీ మనసులో ఒక సంకల్పంతో నువ్వు ఏదనుకొని చేసినా కూడా ఒక చిన్న నమస్కారం వేసుకున్న పరిపూర్ణమైన భక్తి శ్రద్ధతో నువ్వు ఏం పెట్టినా కూడా అంగీకరిస్తాడు గణపయ్య. కాబట్టి తల్లి, నీ ఇంట్లో ఎలాంటి ఆటంకాలు రాకుండా నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా కూడా, నీ పిల్లలు పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అవ్వాలన్నా కూడాను, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నా కూడా, లేదంటే ఒక సంతానం కోసం మదన పడుతున్నా, నీ ఇంట్లో ఎలాంటి ఆటంకాలున్నా, ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి గొడవ ఉన్నా కూడా ఈరోజు నేను ఇస్తున్న ఈ సందేశాన్ని పూర్తిగా అర్థం చేసుకో తల్లి. నీ ఇంట్లో ఎలాంటి చిక్కుముడులున్నా కూడా తొలగించడానికే గణపయ్య వస్తున్నాడు. ఈ గణపయ్య రూపంలో ఈ సాయినే అనుకో తల్లి. ఈ సాయి బిడ్డవు కాబట్టి ఏ జీవిలోనైనా సరే నిన్ను రావచ్చు, నీ ఇంటి తలుపు తట్టవచ్చు. కాబట్టి అందరిలోనూ నన్ను చూడు తల్లి. ఎప్పుడు కూడా నీ సంతోషమే నాకు కావాలి. నా నామాన్ని ప్రతి క్షణం ఉచ్చరిస్తూ ఉంటావు కదూ, అందుకోసమే నువ్వు తపన పడుతున్నావు. నీ కష్టాలన్నీ తొలగిపోవాలని మదన పడుతున్నావు. నీ బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందో అని చెప్పి ఆలోచిస్తున్నావు. అన్నింటి నుండి శాశ్వత విముక్తి కలిగించడానికే నేను గణపయ్య రూపంలో వస్తాను తల్లి. క్షణం ఆలస్యం చేయకుండా ఏ జీవి రూపంలో వచ్చినా కూడా నీ సాయిని అని గుర్తించు. ఒక క్షణం నీ జీవితంలో అన్నిటిలోనూ మార్పు కనిపిస్తుంది. నువ్వు ఎదగడానికి నీకు దారి కనిపిస్తుంది. ఎక్కడైతే నువ్వు ఆగిపోయి కూర్చున్నావో ఆ బాధలన్నీ కూడా తీరిపోయి అక్కడ నుండి నీ జీవితం మళ్ళీ సంతోషంగా మొదలు పెట్టవచ్చు. నీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా నీ చుట్టూ కాపలాగా రక్షణగా ఈ సాయి ఉంటాడు. నేను నిందల పాలు చేసి దూషించిన వాళ్ళందరికీ కూడా తగిన శిక్షని విధిస్తాడు. వారందరి గురించి నువ్వు మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఏడ్చుకుంటూ కూర్చోకు తల్లి. ఎందుకంటే ఎవరు అన్న మాటలు తిరిగి వాళ్ళకే చెందుతాయి. అవి మనసులో పెట్టుకొని బాధపడుతూ ఉంటే ఈ అనారోగ్యమే దెబ్బతింటుంది. ఆ మాటలు నేను అనడం కాదు, ఈ దేహానికి ఒళ్ళలాగా ముళ్ళులాగా గుచ్చుకుంటున్నాయా? లేదు కదా తల్లి. ప్రతి మాట కూడా తిరిగి వారికే చెందుతుంది. ఒకవేళ ఆ మాటలు నిజమై ఏ తప్పే గనక ఉంటే నా బిడ్డల్ని క్షమించి వదిలేస్తాను. దానికి తగ్గ శిక్షను కూడా నేనే విధిస్తాను తల్లి. నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. అన్నింటిలోనూ విజయాలు సాధించడానికి నా బిడ్డలు ఎప్పుడు కూడా గర్వంగా ముందులా ఉండాలి. మీరెక్కడున్నా సరే భక్తి భావనతో నా వైపు మళ్ళితే నేను నీ భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రి మగలు నీ చెంతనే కాపలాగా ఉంటాను. సప్త సముద్రాలైనా సరే నువ్వెక్కడున్నా సరే నేను దాటి వచ్చి మరీ కూర్చుంటాను తల్లి.
అందుకే నేను ఎప్పుడు నీతోనే ఉంటాను. కనీసం నేను సమాధి చెందినా కూడా నా ఎముకలైనా సరే నా బిడ్డల దగ్గర మాట్లాడతాయి. దానికి నువ్వు ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. కావాల్సింది శ్రద్ధ, సబూరి. ఎంత సహనంతో ఓర్చుకొని అణిగి మణిగి నీ పనులను నువ్వు శ్రద్ధను వహిస్తావో, నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తిస్తూ వెళ్తావో అందులో నువ్వు అతి తొందరలో విజయం సాధిస్తావు. ధర్మం చేయడానికి ధనమును ఉపయోగం చేయాలి. దాన్ని సొంత వరకు వాడుకుని అది వ్యర్థమే అవుతుంది. గత జన్మలో దాన ధర్మాలు చేసి ఉంటే కానీ ఈ జన్మలో నువ్వు అనుభవించలేవు. కాబట్టి ధనమును పొందాలని ఆశపడకు. దానినే ఉన్నదానితోనే ప్రస్తుతం ఇతరులకు ఇవ్వడమే ఎంతో సరైన మార్గం. తల్లి, నీ జీవితంలోనే ఒకటి గుర్తుపెట్టుకో, ధనంపై ఎప్పుడు వ్యామోహం పెట్టుకోవద్దు. నీ చుట్టూ ఉన్న బంధాలకి ఎక్కువగా ప్రేమని పంచకు. ఎందుకంటే అవి ఒక్కొక్కసారి దూరమైన క్షణాలు దగ్గర చేయాలని ఎంతవరకు మనుషులకి దగ్గర కావాలో అంతవరకే నీ బంధానికి తావు ఇవ్వాలి. అందరి మాటలు విను, అందరితోటూ సంతోషంగా ఉండు, ప్రేమగా ఉండు, అందరితో ఆత్మీయంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. ఏది కూడా శాశ్వతం కాదు తల్లి. నీకు కావాల్సింది, నీ మనసుకు కావాల్సింది ఆరోగ్యం, సంతోషం, ఆనందం. అందరితోనూ బాగుండాలన్నది నువ్వు కోరుకోవలసినది. అందరి ఎడల ఈ సాయి నిన్ను ఎంతో ప్రేమగా చూస్తాడు, కాపాడుతాడు. కష్టం వచ్చినప్పుడు ఊరికే మాత్రం కూర్చోవద్దు తల్లి. ఈ భగవంతుని ప్రార్థించు. మనసులో ఈ సాయి నామస్మరణ చేసుకో. నీకు ఏదో ఒక రూపంలో దారి చూపిస్తాను. ఆ కష్టం నుండి బయటపడేస్తాను. మంచిగా ఉండు. కానీ ఏది చేసినా కూడా కర్మ సిద్ధాంతం ప్రకారమే మనుషులు నడుచుకుంటారు. రుణ బాధలు, శత్రుత్వ బాధలు, హత్య చేసిన బాధలు ఇవన్నీ కూడా మానవ జన్మలో సహజమే. కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. ఒకవేళ ఎవరైతే వీటికి దగ్గరగా ఉంటారో అలాంటి వారు కర్మానుసారంగా వాటికి మూలం చెల్లించక తప్పదు. తప్పించుకోవాలని చూసినా కూడా కర్మ మాత్రం నిన్ను వదిలిపెట్టదు. నా గురువు నా నుండి ఇతరులు ఏమీయో కూడా ఆశించలేదు తల్లి. ఒక్కొక్కప్పుడు నా గురువుని నేను విడిచిపెట్టి దూరంగా ఉన్నాను కూడా. వారి ప్రేమకు ఎప్పుడు కూడా నేను దగ్గరగానే ఉండేదాన్ని. ఎన్నడూ నాకు అలాంటి లోటు కలగలేదు. నాకు అంత దగ్గరున్న గురువున్నాడు. తన దృష్టి అంతా కూడా నా మీదనే. ఆ విధానంగానే నేను కూడా నా బిడ్డలపై దృష్టిని ఉంచుతాను.
ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా నువ్వు మాత్రం ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. ఈ సాయి ఉన్నాడు అనే నమ్మకంతో బ్రతుకు. సాయి ఇచ్చే భరోసా, సాయి ఇచ్చే సందేశం నీకు ధైర్యాన్ని నింపుతుంది. దైవ లీలలను అర్థం చేసుకోవడం చాలా కష్టం తల్లి. నిజంగా నేనేం చేయకపోయినా చేసినా కూడా జనుల కర్తవ్యం నా తలపై వేస్తారు. చేసేవాడు చేయించేవాడు అనంత కోటి ఆ బ్రహ్మాండ నాయకుడు తల్లి. నేను దేవుడి కాను, ఈశ్వరుడిని అంతకంటే కాను. నేను వారి దీనుడైన సేవకుడిని. ఎల్లప్పుడూ వారిని స్మరిస్తూ ఉంటాను. నువ్వు ఎప్పుడు ఎక్కడ చూస్తే అక్కడ ఈ సాయి కనిపిస్తాడు. సాయిని నీ గుండెల్లో పెట్టుకో. షిరిడికి నేను అందరినీ పిలుస్తాను, కానీ రావడానికి అందరూ సిద్ధంగా ఉండాలి కదా తల్లి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య. ఆ సమస్యల నుండి బయటపడవేయడానికి నేనున్నది తల్లి. తెలియక చేసిన తప్పుకి శిక్షని అనుభవించక తప్పదు. కాబట్టి ఒక్కొక్కసారి నీకు తెలియకుండానే ఎవరినైనా ఊరికే దూషించినా కూడా వెంటనే నాకు బాధ కలుగుతుంది. నువ్వు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో. ఎక్కడా కూడా ఎవరిని దూషించకు. ఈ సాయిని బాధ పెట్టిన దానివి అవుతావు తల్లి. నీ సాయి మీద గౌరవం ఉంటే ఈరోజు వెంటనే గణపయ్యని తాకు అని చెప్పాను. ఇన్ని రోజులుగా మదన పడుతున్న నీ కోరిక, నీ బాధ మొత్తం తీర్చడానికే ఈ సాయి వచ్చాడు. గణపతి రూపంలో నీ ముందు వచ్చాడు తల్లి. నీ పనులన్నీ ఇక వెంట వెంటనే జరిగిపోతాయి. ఆలస్యం చేయకుండా నీ చేతుల మీదుగా చేయవలసిన పనులను ముందుగా మొదలుపెట్టు తల్లి. నీ ఇంట్లో గణపతి విగ్రహం ఎలాంటిదైనా పర్వాలేదు. ఆది దైవమైన ఆయనని వేడుకో, నీ సమస్య చెప్పుకో. బుధవారం నాడు ఆయన పాదాల దగ్గర కొద్దిగా గరకను పెట్టు. నీ సమస్య వెంటనే చల్లబడిపోతుంది, తొలగిపోతుంది. గణపతికి గరకంటే అంత ఇష్టం. ప్రతిరోజు నిత్యం ఆ గణపతికి కొద్దిగా గరికను సమర్పించండి. ఇలా గరికను పెడితే మీ ఇంట్లో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీరు ఏ కోరికతో అయితే ఆయనకు నమస్కారం చేసుకొని పూజ చేస్తున్నారో అది నిర్విఘ్నంగా పూర్తి అవ్వడానికి గణపయ్య మార్గాన్ని చూపిస్తాడు. ఇది నమ్మకంతో చేయాల్సిన పని అండి. ఇది నా నమ్మకం. ఎందుకంటే గణపయ్యను ఆరాధిస్తే తప్పకుండా మీ ఇంట్లో విజయాలనే కలుగుతాయి. ఎవరైనా సరే ఇలాంటి గణపయ్యని ఒక బహుమతి రూపంలో అందుకోండి. మీ ఇంట్లో ఒకవేళ ఉంటే గనక మళ్ళీ తీసుకొని పని లేదు. ఒకవేళ లేకపోతేనే మీ ఫ్రెండ్స్ దగ్గర, మీ రిలేటివ్స్ దగ్గర బహుమతి రూపంలో అందుకోండి. ఇలా అందుకున్నట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉన్న దోషాలన్నీ తొలగిపోయి నిర్విఘ్నంగా మీ పనులన్నీ పూర్తయిపోతాయి. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. కేవలం ఈ పరిహారం బుధవారం మాత్రమే కాకుండా సంకటహర చతుర్థి నాడు కూడా మీరు ప్రయత్నం చేయవచ్చు.
సంకటహర చతుర్థి రోజు చేయొచ్చు, బుధవారం రోజు చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. రేపు బుధవారం ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ యొక్క మంత్రాన్ని 21సారి రామజపం చేయండి. ఈరోజు రాత్రి పడుకునే లోపు ఈ సంకటహర చతుర్థి నాడు తప్పనిసరిగా ఈ శ్లోకాన్ని చెప్పుకుంటే మీకు ఎవరికైనా ఉద్యోగ సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, మీ సమస్యలు చెప్పుకొని సంకల్పం చేసుకొని 21 సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని చెప్పుకుంటూ గరికని సమర్పించండి. బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ నవధాన్యాలతో నిండి ఉన్న గణపయ్యని ఇంట్లో పెట్టుకొని ఎవరైతే పూజ చేస్తారో, నిత్యం ఆరాధిస్తారో అలాంటి వారి ఇంట్లో ఎప్పటికీ కష్టాలనేటివి ఉండవు. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైందని చెప్పి అనుకుంటాను. అర్థమైన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.